ఐటీలో ఎంట్రీ కావాలా? ట్రైనీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా అజా కోడింగ్ ట్యూటర్ లో టూ వీక్స్ ట్రయల్ పీరియడ్ లో వెంటనే చేరండి.
శబరిమలలో భక్తుల రద్దీ పెరుగుతోంది. మండల మకర విళక్కు సీజన్లో భాగంగా మొదటి తొమ్మిది రోజుల్లోనే ఏకంగా ఆరు లక్షల మందికి పైగా భక్తులు అయ్యప్పను దర్శించుకున్నారు. గత ఏడాది ఇదే సమయంలో ఇరవై ఎనిమిది పాయింట్ మూడు కోట్లు ఆదాయం రాగా ఈసారి అది నలభై ఒకటి పాయింట్ అరవై నాలుగు కోట్లకు పెరిగింది. ఇదే సమయంలో దర్శనం వేళ పోలీసులు ప్రణాళికాబద్ధంగా వ్యవహరిస్తున్నారు. ఇక శబరిమలలో బస కోసం భక్తులకు గదుల బుకింగ్పై దేవస్థానం కీలక ప్రకటన చేసింది. ఆ డీటెయిల్స్ ఏంటో చూద్దాం. ఈ ఏడాది నవంబర్ పదహారున ఆలయం తెరుచుకోగా ఈ తొమ్మిది రోజుల్లోనే ఆరు లక్షల పన్నెండు వేల రెండు వందల తొంభై మంది భక్తులు ఇప్పటి వరకు అయ్యప్పను దర్శించుకున్నారు. భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకుని మెరుగైన వసతులు కల్పిస్తున్నట్టు ఆలయ అధికారులు తెలిపారు. వండి పెరియాల్ సత్రం, ఎరుమేలి, పంబాలలో మూడు ఆన్లైన్ బుకింగ్ కేంద్రాలను ఏర్పాటు చేసినట్లు చెప్పారు. దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకు ముందుగానే బసకు వీలుగా ఆన్లైన్లో గదులను బుక్ చేసుకునే అవకాశం దేవస్థానం కల్పించింది. ఇందుకోసం కీలక సూచనలు చేసింది. శబరిమల గదిని ఆన్లైన్లో బుక్ చేసుకోవడం కోసం ట్రావెన్కోర్ అధికారిక వెబ్సైట్లో మాత్రమే బుక్ చేసుకోవాలని సూచించారు. ఇందుకోసం W W dot online T D B dot కామ్లో సందర్శించాలని ఆలయ అధికారులు స్పష్టం చేశారు. మొదటిసారి టికెట్ బుక్ చేసుకునేవారు సైన్ ఇన్ పై క్లిక్ చేసి రిజిస్టర్ చేసుకోవాలని పేర్కొన్నారు. పూర్తి వివరాలు ఇచ్చిన తర్వాత అప్లికేషన్ ఫామ్ కనిపిస్తుందని చెప్పారు. అక్కడ శబరిమలలో గదులు అందుబాటులో ఉన్నాయో లేదా సెర్చ్ చేయడం ద్వారా కావలసిన డేట్స్లో భక్తుడి వివరాలు నమోదు చేసుకోవాలని, నిర్దేశించిన ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. ఈ విధానంతో గదులను ఆన్లైన్లో సులభంగా బుక్ చేసుకోవచ్చని దేవస్థానం వెల్లడించింది. గదిని బుక్ చేసే సమయంలో తగిన చెక్ ఇన్ స్లాట్ రూములను ఎంచుకోవాలని సూచిస్తున్నారు అధికారులు. గది బుకింగ్ సమయంలో అందించిన ఫోటో, ఐడి కార్డును తప్పనిసరిగా తీసుకెళ్లాలి. గదిలో ఎంతమంది ఉంటారన్నది బుకింగ్ సమయంలోనే డీటెయిల్స్ ఇవ్వాలి. అలా కాకుండా ఎక్కువ మంది వెళ్తే ప్రతి అదనపు వ్యక్తికి డబ్బు చెల్లించాల్సి ఉంటుందని అధికారులు స్పష్టం చేస్తున్నారు. ఈ విధానం అనుసరించడం ద్వారా భక్తులకు బస గురించి ఎలాంటి ఆందోళన అవసరం లేకుండా ఆలయానికి వచ్చిన ప్రతి భక్తుడు దర్శనం చేసుకోవచ్చని దేవస్థానం అధికారులు వెల్లడిస్తున్నారు. కావున అయ్యప్పలు ఈ అవకాశాన్ని వినియోగించుకొని మణికంఠుడిని దర్శించుకోవచ్చు.